Pan India star Prabhas, Tollywood king Nagarjuna వంటి టాప్ స్టార్లతో యాక్ట్ చేసింది అన్షు. కెరీర్ మొత్తంలో చేసింది 4 సినిమాలు అయినప్పటికీ ఈ బ్యూటీని ఆడియన్స్ గుర్తుపెట్టుకుంటారు. ఎందుకంటే మన్మధుడు, రాఘవేంద్ర సినిమాల్లో అన్షు కనిపించిన తీరు, నటించిన విధానం కుర్రాళ్ళకి తెగ నచ్చేసింది. అందుకే ఇప్పటికీ ఈ హీరోయిన్ అంటే ఎంతో మందికి ఫేవరెట్. అయితే పెళ్లి తరువాత ఇండస్ట్రీకి దూరం అయిపోయిన ఈ బ్యూటీ తాజాగా రీ ఎంట్రీకి రెడీ అవుతున్నట్లు సమాచారం అందుతోంది. సందీప్ కిషన్ హీరోగా ధమాకా డైరెక్టర్ త్రినాథ్ రావు నక్కిన ఇటీవల ఒక సినిమాను అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. SK30 working టైటిల్తో ప్రారంభమైన ఈ చిత్రంలో ఒక కీలక పాత్ర కోసం అన్షును తీసుకోనున్నట్లు టాక్ నడుస్తోంది. తన పాత్రకి సంబంధించిన నేరేషన్ కూడా పూర్తయిందట. అన్ని కుదిరితే ఈ చిత్రంలో అన్షు కంబ్యాక్ ఇవ్వబోతోంది. అంటే దాదాపు 20 ఏళ్ల తరువాత మళ్లీ వెండి తెరపై కనిపించబోతోంది ఈ బ్యూటీ. ఇక మన్మధుడు సినిమాను ఇటీవల రీ రిలీజ్ చేయగా ఆడియన్స్, ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేశారు. ఆ సమయంలో ఈ సినిమా గురించి, తన పాత్ర గురించి ఇన్స్టాగ్రామ్లో ఒక స్పెషల్ వీడియో కూడా పోస్ట్ చేసింది. సినిమాలో నటించడానికి యూకే నుంచి ఇండియాకు వచ్చిన అన్షు లండన్ వ్యక్తినే పెళ్లాడి అక్కడే వెళ్ళిపోయింది. హీరోయిన్గా కెరీర్ గ్రాఫ్ పైకి లేస్తుందనుకున్న వేళ సచిన్ సర్గర్ను ఆమె వివాహం చేసుకుంది. సినిమాలకు బై బై చెప్పి లండన్కు వెళ్ళిపోయింది. అన్షు ఫ్యాషన్ డిజైనర్ కావడంతో గార్మెంట్స్ బిజినెస్లో సెటిల్ అయిపోయింది. అన్షుకి ఇద్దరు పిల్లలు. మొదట కూతురు జన్మించగా తర్వాత ఒక బాబు పుట్టాడు. లండన్లో తన కుటుంబంతో సంతోషంగా జీవిస్తోంది అన్షు. ఇన్స్టాగ్రామ్లో మాత్రం ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. ఫంక్షన్స్, పార్టీస్, క్రికెట్ మ్యాచ్లకు వెళ్లిన ఫోటోలను షేర్ చేస్తూ ఉంటుంది.